Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం. కీర్తనలు ఎనభై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. మరోసారి, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. In English Bibles it says God will give you the very best అట. శ్రేష్టమైనది, ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తారు. మనము గుడ్ థింగ్స్ అడుగుతామంట, but God will gives us best things. మనము మంచి వాటిని అడుగుతాము, కానీ దేవుడు శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, మనల్ని కన్నటువంటి కలి తల్లిదండ్రులు ప్రతి విషయంలో the best ఇవ్వాలని ఆశిస్తూ ఉంటారు, ఆశపడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్, ఒక చిన్న బాలుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవగానే ఏ స్కూల్ బాగుంటుంది, ఫోర్ ఇయర్స్ నుండి లేకపోతే తనకి రెండు సంవత్సరాలు వచ్చినప్పటి నుండే నెక్స్ట్ ఇయర్ ఏ స్కూల్కి పంపిస్తే బాగుంటుంది, ఈ స్కూల్ ఎలా ఉంది, ఈ స్కూల్ ఎలా ఉంది అని అన్నిటి గురించి ఆలోచిస్తాం. Why? Because we always try to place our children in a very good position and in a very good school and college కదా. మంచి స్కూల్లో, మంచి కాలేజ్లో, మంచి జాబ్లో జాయిన్ చేయాలి అని మనము ఆశపడుతూ ఉంటాము. మనము చెడ్డవారమై ఉండి మన పిల్లలకి మంచి ఈవులను ఇవ్వాలి అని ఆశపడినప్పుడు పరలోకపు తండ్రి, న్యాయాధిపతి అయిన దేవుడు మన మనకి చెడ్డవాటిని అనుగ్రహిస్తాడా? తండ్రిని కుమారుడు చేపను అడిగితే పామునిస్తాడా? రాయిని అడిగితే రొట్టెనిస్తాడా? ఇవ్వడు కదా. మన దేవుడు కూడా మనం అడిగిన వాటిని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే భూమి దాని ఫలమునిచ్చును అనే మాట చూసాం కదా. మనిషి ఏమి విత్తుతాడో దాన్నే కోస్తాడు. మనము వే మేలు విత్తుతున్నామా? శ్రేష్టమైన దానిని విత్తుతున్నామా? మరలా తిరిగి శ్రేష్టమైన దానినే మనము కోసుకుంటాము అన్న విషయాన్ని గమనించాలి. దేవుడు అంటున్నాడు, అడవి పువ్వులను చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, వడకవు, కొయ్యవు, ఏమీ చేయవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మనము శ్రేష్టమైన వారం. We are the very precious you know people in the sight of God. గనుక ఏ ఒక్కరము కూడా ఇది జరగట్లేదు, అది జరగట్లేదని కాకుండా ఆయన చిత్తానుసారముగా మనము శ్రేష్టమైన వాటినే అడుగుదాము. అయితే కొన్ని కొన్నిసార్లు మన దృష్టిలో శ్రేష్టమైనవి దేవుని దృష్టిలో శ్రేష్టమైనవిగా కనిపించకపోవచ్చు.
అలాంటప్పుడు మనము ఆయనను బలవంత పెట్టకూడదు. ప్రభా, ఇది శ్రేష్టమైంది, అది నాకు తెలుస్తుంది. మనము మన జీవితాన్ని సంవత్సరము రెండు సంవత్సరాల వరకు మాత్రమే అంచనా వేయగలుగుతాము. మన జీవితంలో ఒక విషయం కానీ ఒక వ్యక్తి కానీ శ్రేష్టమైన వాడు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కూడా మనం ఆ మాట చెప్పగలగాలి అని అంటే అది దేవుని వల్ల మాత్రమే అవుతుంది. ఆ వ్యక్తి మనకు ఫ్యూచర్లో కూడా శ్రేష్టమైన వానిగా ఉంటాడా లేదా, శ్రేష్టమైన దానిగా ఉంటుందా లేదా, శ్రేష్టమైన వస్తువుగా ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా దేవుడికే తెలుసు. కాబట్టి ఆయన టెంపరీగా ఉండేటువంటి వాటిని, లేకపోతే గుడ్ థింగ్స్ని కాదు కానీ బెస్ట్ థింగ్స్ని ఇవ్వాలని ఆశిస్తాడు. కాబట్టి ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుందాము. ఆయన ఉత్తమమైన దానిని అనుగ్రహిస్తారు అని విశ్వసిద్దాము, నమ్ముదాము. తద్వారా వాగ్దాన ఫలమును మనము చూడగలుగుదాం. అబ్రహాము అలాగూ నిరీక్షించాడు గనకే ఉత్తమమైనటువంటి ఇస్సాకును పొందుకున్నట్టుగా మనము చూస్తాము. మన అన్ని విషయాల్లో దేవుడు ఉత్తమమైన శ్రేష్టమైన దానిని దేవుడు మనకు అనుగ్రహించి మన ప్రాణమును తృప్తిపరచునుగాక. Amen, amen. God bless you all. Have a great day. Thank you.